అర్ధగంట, గంట ఉండకూడదు. కాదు. పవన్ కళ్యాణ్ పార్టీలో లేకుండా
పరిచయమే లేక.
ప్రొద్దుటూరు నియోజకవర్గం సంబంధించి జనసేన క్రియాశీలక సభ్యత్వాలు కిట్లు ఆఫీస్కి వచ్చినాయి. ఈరోజు పంచినాం అందరికీ.
ప్రొద్దుటూరు జనసేన పార్టీ సభ్యత నమోదు కిట్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు సెంట్రల్ ఆఫీస్ నుంచి ముగ్గురు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి వాళ్ళు ముగ్గురు వచ్చి వాలంటీర్లకు కిట్లు పంపిణీ కార్యక్రమం చేసినారు. అదే భాగంగా ఆ కిట్లు వచ్చి మేము సభ్యత్వం చేసిన వాళ్ళకందరికీ ఈరోజు కిట్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు నుంచి 3 రోజుల్లో అందరికీ పంచుతామని ఈ కార్యక్రమానికి వచ్చిన మా జన సైనికులకు, పెద్దలకి, అందరికి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వము, పార్టీ సభ్యత్వం చేసినందుకు 1420 ప్రొద్దుటూరు జనసేన సభ్యత్వం చేసినాము. అవి కిట్లు అందజేసినందుకు వాళ్ళందరికీ సభ్యులకు అందజేస్తున్నాము. ఇంకా సభ్యత్వం చేస్తాము. త్వరలో వస్తుంది సభ్యత్వము. సభ్యత్వం వచ్చినప్పుడు ఇంకా పార్టీ బలోపేతానికి కృషి చేస్తాము. దానికోసమే మేము సభ్యత్వం చేసినందుకు మమ్మల్ని ఎంకరేజ్ చేసేందుకు పార్టీ నుంచి సభ్యులు వచ్చారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలనే మేము పట్టుదలతో ఉన్నాము. ఇక్కడ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జ్ నియమిస్తే మరింత బలంగా ముందుకెళ్తాము. జై జనసేన, జై హింద్.